హాయ్, హలో, నమస్తే, good morning, welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు ఒక కొత్త రెసిపీ చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, ఇది చూపించేది సాంబార్ పొడి అనమాట. సాంబార్ పొడితోటి కూర ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నేను ఎలా చేసుకుంటున్నానో మీకు చూపిస్తాను. తెలియని వాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ అనమాట. పొడులు కారాల్లో సాంబార్ పొడి కూడా ఉందండి చేసింది. ఎవరైనా చూడకపోతే ఆ వీడియో చూడండి తప్పకుండాను. సేమ్ అదే పొడి అనమాట ఇది. అయితే నేను కొద్దిగా మూకుడులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆయిల్లో మినపప్పు, శనగపప్పు, ఒక పచ్చిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర వేసుకుని పోపు వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత బెండకాయలు వేయించుకున్నాను. వేసేసుకుని కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని ఇలా మగ్గించేసుకున్నానండి. అయితే బెండకాయ అనేది జిగురు ఉంటుంది కదా, అందులోనూ లేత బెండకాయ అయితే బాగా జిగురుగా ఉంటుంది. ఆ జిగురు పోవాలంటే కనుక నేను మీకు గ్లాస్తో చూసారు కదా, గ్లాస్ తోటి ఒక గ్లాసుడు నేను మజ్జిగ పోసుకున్నాను ఇందులోని. వెనకటి రోజుల్లో మా అమ్మ, అమ్మమ్మ వాళ్ళు వీళ్ళందరూ కూడా ఇలా చేసేవాళ్ళు అనమాట. బెండకాయ జిగురుగా ఉంటే కనుక ఆ గ్లాసుడితో, చిన్న గ్లాసుతో గ్లాసుడు మజ్జిగ పోసేవాళ్ళు. కాస్త జిగురు తగ్గుతుంది, అందుకని అలా వేసేవాళ్ళు అనమాట. ఇది ఒక చిన్న టిప్పు, మీలో ఎవరికైనా తెలియకపోతే ఇది ట్రై చేసి చూడండి, వర్కౌట్ అవుతుంది. అయితే మజ్జిగ పోసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఆ మజ్జిగ ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్లో పెట్టుకోండి. దాంతోపాటు ఈ జిగురు కూడా కాస్త వరకు తగ్గిపోతుంది అనమాట. చూసారు కదా, ఇక చూపిస్తున్నాను చూడండి, జిగురు చాలా వరకు తగ్గుతుంది ఇలా అనమాట. ఇదిగోండి, ఇప్పుడైతే కొంచెం మగ్గిపోయింది కాబట్టి మన ఇన్స్టెంట్ సాంబార్ పొడి దీంట్లో వేసుకుందాం. సాంబార్ పొడితోటి సాంబారే కాకుండా కూర కూడా చేసుకుంటే సూపర్గా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. ఇలా చేసుకోవడం ఎంతమందికి తెలుసు అనేది కామెంట్ చేయండి. అయితే నేను మర్చిపోయి గబక్కన సాంబార్ పొడి అంతా వేసేసాను. నా మనవరాలకి తీయాలని గుర్తులేదు, సడన్గా గుర్తొచ్చిందనమాట. అయ్యో పొడి అంతా వేసేసానని చెప్పి పక్కకి పొడి అంతా పక్కకి తీసి, పక్క నుంచి కొంచెం తీసి వేరే గిన్నెలో వేసుకున్నాను అనమాట. ఇప్పుడు తర్వాత మొత్తం కలిపేసుకుంటున్నాను. ఇలాగా కలిపేసుకుని ఒక 2-3 నిమిషాలు మగ్గనిద్దామండి. అయితే మగ్గిన తర్వాత కొంచెం ఆయిల్ తక్కువగానే వేసాను నేను ముందు, అందుకని ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను పైన. గిన్నె అంతా ఇలా అడుగు పట్టేసింది, మాడిపోయింది అని అనుకుంటున్నారు కదా, అట్లా ఏం లేదండి. పొడి వేసాం కదా, ఆ పొడి కాస్త అతుక్కుందనమాట. అందులోనూ స్టీల్ ప్యాన్ కదా, అందుకని కొంచెం అలా అతుక్కుంటుంది. అదేం ప్రాబ్లం లేదు. ఒక 5 నిమిషాలు ఆగిన తర్వాత చక్కగా వచ్చేస్తుంది. అది కూడా మీకు చూపిస్తాను నేను. అయితే ఈ పైన కలర్ కోసం అని చెప్పి కాస్త నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ పైన వేసుకున్నాను అనమాట.
మీకు కావాలంటే కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు కారం అడ్జస్ట్ చేసుకోండి, ఉప్పు కారాలు మాత్రం అడ్జస్ట్ చేసుకోండి. ఈ సాంబార్ పొడిలోనే ఇంకా కొంచెం బెల్లము, చింతపండు అన్నీ ఉన్నాయండి దీంట్లోనే. ఇంకైతే ఏమీ వేసుకోకర్లేదు. ఉప్పు కారం కాస్త అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే కలర్ కోసం కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ మాత్రమే వేసుకున్నాను, మిగిలినంతా కరెక్ట్గా సరిపోయింది. ఇదిగోండి చూసారా, ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి దానికి రెస్ట్ ఇచ్చేసామంటే ఆ ఆవిరి లోపలికి ఆవిరి పడి మూతలోంచి ఆవిరి వస్తుంది కదా, ఆ ఆవిరికి ఇది చక్కగా ఇలాగా అడుగు పట్టిందంతా కూడా క్లియర్గా వచ్చేస్తుంది అనమాట, చక్కగా వచ్చేస్తుంది. చూసారు కదా, మీరే చూస్తున్నారు కదా. ఇంతేనండి, ఈ మన సాంబార్ పొడితోటి కూర చేసుకోవడం ఎంత ఈజీనో చూసారా. ఇలా పొడులు కారాలు చేసి పెట్టుకుంటే మన ఇష్టం, మనకి నచ్చినట్టు ఆట ఆడుకోవచ్చు అనమాట. వంట అంటే కూర పొడి వేసుకోవచ్చు, ఒకసారి సాంబార్ పొడి వేసుకోవచ్చు, వేపుడు కారం చేసుకోవచ్చు, అలాగే జీలకర్ర కారం వేసుకోవచ్చు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ పొడులు చేసి పెట్టుకుంటే. నచ్చిందా మీకు?